జోహార్ అంబేద్కర్, జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి ఈరోజు. ఆ వర్ధంతి సందర్భంగా వారిని గుర్తు చేసుకుంటూ ఇక్కడ యువత, వారిని అభిమానించే యువత ఈ రోజున ఈ పెదప్రోలు గ్రామ యువత విద్యార్థులకి, ఎవరైతే ఇక్కడ అంగన్వాడీ స్కూల్లో ఉన్న వాళ్ళు కానీ ఒకటి నుంచి ఐదో తరగతి ఉన్న విద్యార్థులకి వారు ఈ పుస్తకాలు కానీ, దాని తర్వాత బల్పాలు కానీ, దాని తర్వాత మన ఇవన్నీ కూడా వారికి ఇవ్వటం జరిగింది. ఈ ఇవన్నీ మన ఎందుకంటే బిఆర్ అంబేద్కర్ గారు ఒకటే చెప్పేవాళ్ళు, ఆయన జీవిత చరిత్ర మనం చూసుకుంటే చదువు ద్వారా ఏదైనా సాధించవచ్చు. ఈరోజు ఇంతమంది భారతదేశంలో ఉన్న ఈరోజు రాజ్యాంగాన్ని నిర్మించేది ఆయనకు అప్పచెప్పటానికి దాని యొక్క ముఖ్య కారణం ఏంటంటే చదువు. అటువంటి చదువు ప్రతి ఒక్కరూ కూడా చదువుకోవాలి, అందరూ కూడా ప్రయోజకులు అవ్వాలి, దాని చదువు ద్వారా ఏదైనా సాధించవచ్చు అని చెప్పిన ఒక నిదర్శనంగా నిలబడిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు అది స్ఫూర్తిగా తీసుకుని ఈ యువత ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఉన్న విద్యార్థులకి పుస్తకాల పంపిణీలు ఇవన్నీ కూడా చేస్తాం అంటే చాలా గొప్ప విషయం. అందుకు ముందుగా ఈ యువకులకి నేను ప్రత్యేకించి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. దీన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ విద్యార్థులందరూ మీరందరూ కూడా మంచిగా చదువుకుని మంచి పేరు తెచ్చుకోవాలి. మన కుటుంబ సభ్యుల్ని కానీ మన ఉపాధ్యాయులు కానీ వీళ్ళందరినీ కూడా మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి ఈరోజు బాగా చదువుకుంటారని ఆశిస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి వారికి ఇటువంటి కార్యక్రమాలు చేస్తేనే ఆయన ఆత్మ శాంతిస్తుంది. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా నిరంతరం ప్రజల కోసం, ప్రజల బాగు కోసం ఆయన పోరాటం చేసినటువంటి వ్యక్తి. మనందరికీ తెలుసు ఆయన గురించి మా అందరూ కూడా చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఆయన రాజ్యాంగంలో చేపట్టిన అనేక కార్యక్రమాలు కానీ మన భారతదేశ రాజ్యాంగం ఎలాంటిది అనేది కనుక అవన్నీ కూడా స్ఫూర్తిగా తీసుకుని అందరూ కూడా ముందుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.